హాయ్ అందరికీ, కాలిఫ్లవర్ నిలవ పచ్చడి పెట్టేసుకుందామా? ఇలా గనక కాలిఫ్లవర్ పచ్చడి పెట్టేసుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం అర కేజీ దాకా ఫ్రెష్గా దొరికిన కాలీఫ్లవర్ని తీసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటాయి. పైన అనేది నలుపుగా లేకుండా చూసుకోండి, అవి ఫ్రెష్వి కాదు. వీటిని మనం ఇలా మీడియం సైజ్ ముక్కలుగా తుంచుకోండి. కాడలు కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో సగం వరకు వాటర్ని తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకొని సాల్ట్నంతా కూడా కరిగించేసుకోండి. తర్వాత ఇదే మిక్సింగ్ బౌల్లో కాలిఫ్లవర్ ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేస్తూ వీటిని మనం వేరొక జల్లెడ బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే కంటికి కనపడి క్రిములు ఉంటాయండి కాలీఫ్లవర్లో. ఇలా కడిగేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయి. వీటిని మనం వాటర్ని పోయాక ఒక పొడిగుడ్డ మీద వీటన్నిటిని వేసుకొని ఐదారు గంటల పాటు చక్కగా ఆరనివ్వాలండి. ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. ఆరిన వాటినన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిని పెట్టేసేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకొని వీటన్నిటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇదే బాండీలో వంద గ్రాముల దాకా శనగ నూనె వేసుకోండి. మీరు పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా శనగ నూనె యూజ్ చేయాలండి. ఇప్పుడు దీన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్ బాగా కాగాక మనం ఇందాక మిక్సింగ్ బౌల్లోకి తీసి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలన్నీ కూడా దీంట్లోకి వేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన పచ్చివాసన ఉండదండి. పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనకి వీలుంటుందండి ఇలా చేయడం వలన. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని వీటిని మనం ఎమ్మటే వేరొక మిక్సింగ్ బౌల్లోకి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా కాలిఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాక అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల దాకా తాలింపు దినుసులు వేసుకోండి. అన్నీ మిక్స్ అయి ఉంటాయి కదా, అవి వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, నాలుగైదు ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేయండి. ఈ నూనెను చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసేసుకోవాలండి. తాలింపు దినుసులు బాగా వేగాక మనం పక్కన పెట్టుకుంటే తాలింపు దినుసులు మాడిపోతాయి. అందుకోసమే తాలింపు దినుసులు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అప్పుడే మనకి చక్కగా వేగుతాయి. మిక్సింగ్ బౌల్లో మనం ఇందాక కాలిఫ్లవర్ ముక్కలు వేసుకున్నాం కదా, అరకప్పు దాకా కారాన్ని, మూడు టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై దాకా ఒలిచిపెట్టి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు మరియు జీలకర్రని దీంట్లోకి ఆ పౌడర్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కారం ఏమన్నా అవసరమైతే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ముందుగానే ఎక్కువ వేసేయకూడదు. ఉప్పు అనేది మనం తక్కువగానే వేసుకోవాలి, తర్వాత మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
చక్కగా నూనెంతా ఆరిపోయాక ఈ తాలింపు దినుసులన్నీ కూడా దాంట్లోకి వేసుకొని దీన్నంతా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. నాకైతే ఇంకొంచెం కారం పట్టిందండి. సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కారం ఇంకా దాదాపు నాకు పావు కప్పు దాకా కారం పట్టిందండి. దీంట్లోనే మనం నాలుగైదు నిమ్మకాయలను ఒక మిక్సింగ్ బౌల్లో పిండేసుకోండి. గింజలు లేకుండా వడగట్టేసేసుకొని ఈ నిమ్మకాయ రసాన్ని దీంట్లోకి వేసుకోండి. ఇది దాదాపు మన టీ గ్లాస్ తాగుతాం కదా, దాంట్లో సగం ఉంటుందన్నమాట. ఈ రసాన్నంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక ఐదారు గంటల పాటు పక్కన పెట్టేసేసుకోండి. చక్కగా ముక్క మాగిపోయిద్ది. ఐదారు గంటల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడంతా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్టీగా ఉందండి. వేడి వేడి అన్నంలో ఈ కాలిఫ్లవర్ పచ్చడి వేసుకొని తింటే వా, టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.